శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక గొప్ప విషయం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. రేపటి రోజున అంటే 27వ తారీఖున మనకి అమావాస్య ప్లస్ ఆదివారము రెండు కలిసి వస్తున్నటువంటి అద్భుతమైన రోజు ఒకటి వస్తుందండి. ఈ రోజున మీరు చేయబోయేటువంటి చిన్న పరిహారాలు మంత్రజపంతో అదృష్టం, ఐశ్వర్యం కలుగుతాయి. అలాగే పిల్లలకి దిష్టి దోషాలు ఉన్నా కూడా ఆదివారం అమావాస్య రోజు ఎలా చేయాలి, పెళ్లి కాని వారు ఏమి చేయటం వలన తొందరగా వివాహం అనేది కుదురుతుంది, అలాంటి పూర్తి విషయాల గురించి వివరంగా వీడియోలో క్లియర్గా తెలియజేస్తానండి. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందన్నమాట. ముందుగా ఏం చేస్తారంటే, మన ఇంట్లో చాలామందికి తెలిసిన విషయం అండి, మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చినప్పుడు పొద్దుపోయిన తర్వాత రాత్రి వేళల్లో ఎక్కువగా బయట తిరగవద్దు అని. ఎందుకు అంటే కనుక ఏదైనా ఆరోగ్యం బాగలేని వాళ్ళకి, చిన్నపిల్లలకి, తరచూ అనారోగ్యాల పాలవుతూ బాధపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా దిష్టి అనేది తీసి ఆ రోజున 4 రోడ్ల కూడలిలో కూడా చాలామంది పోస్తూ ఉంటారండి. దిష్టి తీయటం అనేది తప్పు కాదు, కానీ అందరూ తొక్కే చోట పోయటం అనేది చాలా పెద్ద తప్పండి. దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో పోయటం చాలా మంచిదన్నమాట. అయితే అలా దిష్టి అనేది ఎలా తీయాలి, చిన్నపిల్లలకి మనం దిష్టి తీయటం వలన కలిగే ఉపయోగాలు ఏమిటి అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. ముందుగా మనకి ఈ చైత్ర అమావాస్య ఆదివారం అనేది చాలా గొప్పదైనటువంటి రోజు అన్నమాట. ఆ రోజున ఖచ్చితంగా ఈ చెట్టు కింద మీరు 8 ఒత్తులతో ఒక్క దీపాన్ని వెలిగించారు అంటే మీ జీవితంలో తిరుగులేని అఖండ ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుందన్నమాట. అయితే మీరు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని వీలైనంత వరకు కూడా రేపు ఉదయం పూట, అంటే మనకిది ఏప్రిల్ నెల 27వ తారీఖున ఉదయం పూట ఖచ్చితంగా ఈ విధంగా దీపాన్ని వెలిగించారు అంటే మీ జీవితంలో మనకి ఎప్పుడు తిరుగులేనటువంటి ధనాదాయం అనేది కలుగుతుందన్నమాట. అలాగే ఈ పరిహారం అనేది ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. బయట చేయలేని వాళ్ళు ఇంట్లో ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని కూడా మీకు పూర్తిగా తెలియజేస్తాను. అయితే ముందుగా మీరు చిన్నపిల్లలకి ఎలా చేయాలి, చిన్నపిల్లలకి దిష్టి అనేది ఎలా తీయాలి అనేది తెలియజేస్తానండి. దీనికోసం మనం యథావిధిగా తీసేటువంటి దిష్టిలాగా కాకుండా నల్ల బెల్లం అని దొరుకుతుందండి మనకి పచారీ షాపుల్లో. ఆ బెల్లాన్ని కొద్దిగా మన చేతిలోకి సరిపోయేంత తీసుకొని దానిపైన 4 లవంగ మొగ్గల్ని కానీ, లేదు అవి లేవు అనుకుంటే 4 మిరియాలని కానీ తీసుకొని పిల్ల కానీ పిల్లవాడు కానీ బాలిక బాలురు ఎవరైనా సరే వారి చుట్టూ సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు దిష్టిలాగా తీసివేసి నీళ్ళల్లో కలిపేసేయండి. అలా చేయటం వలన పిల్లలకి ఉన్నటువంటి దిష్టి దోషం అనేది పూర్తిగా తొలగించబడుతుంది. నీళ్లు లేవు దగ్గరలో అనుకుంటే ఎవరు తొక్కని చెట్టు మొదట్లో పడవేయండి. ఇది చాలా చాలా గొప్ప పరిహారం అండి. పిల్లలు చక్కగా చలాకీగా ఉంటారన్నమాట. అలాగే ఎన్ని ప్రయోగాలు చేసినా కూడా మా జీవితంలో మార్పు అనేది రావట్లేదు అని బాధపడేవారు మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి, భవానీరాజు గారు. మాకు ఏ సందేహమైనా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. ఆ గురువుగారు భార్యాభర్తల సమస్యలు, సంతానం, ప్రేమ, తోడికోడళ్ళు, అన్నతమ్ములు, విద్య, ఉద్యోగం, విదేశీయానం ఇలా మరెన్నో సమస్యలకి ఒక్క ఫోన్ కాల్తోనే పరిష్కారాన్ని తెలియజేస్తారన్నమాట. నమ్మకంతో ప్రయత్నం చేయండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా ఒక్క ఫోన్ కాల్ ద్వారా వశీకరణ గురించి కావచ్చు, మీ ఇంటి మీద మీ మీద జరిగినటువంటి చెడు ప్రయోగాల గురించి కూడా పూర్తి వివరాలు మీరు ఒక్క ఫోన్ కాల్ ద్వారానే ఆయన నుంచి తెలుసుకోవచ్చు అన్నమాట. ఎంతో శక్తివంతమైన అనుభవం కలిగినటువంటి గురువు గారండి ఆయన. ఒక్క ఫోన్ కాల్తో మీ సమస్యలన్నిటికీ చెక్ పెట్టేయవచ్చు అన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరేం చేస్తారు అంటే కనుక ఆదివారం రోజు ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది తినకండి. ఆదివారం అమావాస్య వచ్చింది అంటే ఆ రోజు వీలైనంత వరకు కూడా తేలికగా అరుగుదలయ్యేవి అంటే ఒక్క పూట భోజనం చేయడానికి ఉండగలము అనుకున్న వాళ్ళు ఒక్క పూట భోజనం చేయండి. లేదు అనుకుంటే అల్పాహారం తీసుకోవచ్చు. అలా కూడా కాదు అంటే కనుక ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే మీరు దీపాన్ని ఎక్కడ పెట్టాలి అంటే కనుక ఆ రోజు ఉదయాన్నే మీరు వేకోజామునే స్నానం అనేది చేసుకున్న తర్వాత చక్కగా మీ దగ్గరలో ఉండేటువంటి ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు మొదట్లో మీరు కొద్దిగా నీళ్ళని చల్లి ముగ్గు లాంటిది అంటే మన బియ్యం పిండితోటి ముగ్గు అనేది వేయండి. పద్మాసనం కావచ్చు, మీకు వచ్చిన ముగ్గు అనేది వేయండి. అలా ముగ్గు వేసిన తర్వాత కొద్దిగా పసుపు కుంకుమతో అలంకరించండి. మట్టి ప్రమిద అనేది తీసుకోండి. పూర్తిగా చెప్తున్నాను ఏమిటంటే మీకు ఈ పరిహారానికి కేవలం మట్టి ప్రమిదను మాత్రమే వాడండి. తాంత్రిక శక్తులు అలాగే ఇలాంటి పూజలు, అమావాస్య పూజలు లాంటివి చేసినప్పుడు మట్టి ప్రమిదల్లో చేయటం అనేది చాలా అంటే చాలా గుడ్ వైబ్స్ని, మంచి మంచి ఇదిని మనకి కలుగ చేస్తాయన్నమాట. కాబట్టి మట్టి ప్రమిద అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిలో 8 ఒత్తులను వేయండి. మీరు 8 ఒత్తులను కూడా కలిపి వేయకూడదండి. 8 ఒత్తులు 8 దిక్కులకి ఉండేటట్లుగా చూసుకోండి. తరువాత మీరు దానిలో నువ్వుల నూనెను వేయండి. ఈ పరిహారానికి రావి చెట్టు దగ్గర వాడేవారు ఎవరైనా కూడా నువ్వుల నూనెనే ఉపయోగించండి. అమావాస్య రోజు కాబట్టి మనకి నువ్వుల నూనెతో చేసేటువంటి ఈ దీప పరిహారం ఎంతో మేలుని కలుగజేస్తుంది, ఎంతో అదృష్టాన్ని కూడా కలుగజేస్తుందన్నమాట. అలా చేసిన తరువాత మన ప్రమిది చుట్టూ కూడా ఎర్రని పుష్పాలతో అలంకరించండి. ఇట్లా మనం యథావిధిగా పూజ చేసుకున్నప్పుడు ఎలా చేస్తామో అలాగే పసుపు కుంకుమలను అలంకరించిన తరువాత ఎర్రని పుష్పాలను సమర్పించి మట్టి ప్రమిదలో 8 ఒత్తులను 8 దిక్కులుగా పెట్టుకొని తరువాత నువ్వుల నూనెను వేసి ఆ 8 ఒత్తులని వెలిగించండి. ఇలా చేయటం వలన మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి పూర్తిగా మీ యొక్క ఆనందం, ఐశ్వర్యం అనేది రెట్టింపు చేసే ఫలితాన్ని మనకి ఇస్తుందన్నమాట. ఇది మనం రావి చెట్టు మొదట్లో కానీ, వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్న చెట్టు మొదట్లో కానీ చేయవచ్చు అనమాట. ఈ యొక్క పరిహారం అనేది అమావాస్య ఆదివారం చేయటం వలన మీ జీవితంలో ఊహించనటువంటి ధనాదాయం అనేది పెరుగుతుంది. అలాగే మేము గుడికి వెళ్ళలేమక్క, లేదా మా దగ్గరలో అంటే గుడి కాదు, మా దగ్గరలో రావి చెట్టు లేదు, మేము ఎలా చేసుకోవాలి అనుకునేవారు ఇంటి లోపలైనా చేసుకోవచ్చండి. చక్కగా ఒక ప్లేట్ని అయితే తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత దానిలోనే మీరు ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలను వేయండి. అలాగే మట్టి ప్రమిదను వేసి నువ్వు ఒత్తులు 8 వేసుకోండి. అయితే మనం ఇంటి దగ్గర పూజ చేసేవారు ఖచ్చితంగా కొబ్బరి నూనెను కానీ ఆవు నెయ్యి కానీ ఉపయోగించండి. ఇంటి లోపల చేసేవాళ్ళు నువ్వుల నూనెతోటి ఆ రోజు చేయవద్దండి. కొబ్బరి నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ ఉపయోగించి యథావిధిగా 8 ఒత్తులు అనేది వేసుకొని పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా చేయటం వలన పెళ్లి కాని వారికి కానీ, వివాహము కుదరకుండా ఆగిపోయినటువంటి వారికి కానీ వెంటనే వితిన్ డేస్లోనే మిరాకిల్స్ అనేవి జరుగుతాయన్నమాట. మిమ్మల్ని వెతుక్కుంటూ సంబంధాలు అనేవి మీ వద్దకు వచ్చి పడుతూ ఉంటాయన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి దీపం ఈ దీపం. అలాగే మీకు ఆ రోజు జపించవలసిన మంత్రం గురించి కూడా తెలియచేస్తానండి. మనం ఈ విధంగా పూజ అనేది చేసుకున్న తరువాత అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా 108 సార్లు జపించినట్లయితే తిరుగులేని విజయాన్ని, అఖండ ఐశ్వర్యాన్ని మీకు కలుగజేస్తుంది మన వారాహి అమ్మవారు. ఎందుకంటే అమ్మవారికి ఎప్పుడూ కూడా అండి అష్టమి పౌర్ణమి తిథులు అనేటువంటివి ఎలాంటి ఇష్టమో, అలాగే అమావాస్య తిథి అనేది కూడా చాలా ప్రీతికరమైనటువంటి రోజు అనమాట. మనం 8 ఒత్తులు అష్ట దిక్కులను ఎందుకు వేస్తున్నామంటే అష్టమాత్రికలు మన వారాహి అమ్మవారికి కూడా సంబంధించింది కాబట్టి. అలాగే ఆ రోజున అమ్మవారి యొక్క మంత్రాన్ని 108 సార్లు అయితే జపించండి. ఈ విధంగా ఎవరైతే చైత్ర అమావాస్య ఆదివారం కలిసి వచ్చిన రోజు దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట్లో సుఖ సంతోషాలు, ఆనందాలు, ఆయురారోగ్యాలు కూడా మొత్తం కలిసి వస్తాయన్నమాట. మీరు ఆ రోజు పూజ అనంతరం కావచ్చు, లేదా ఆ రోజు మొత్తం మీద ఎప్పుడైనా సరే మీ నోటిలో నుంచి కనీసం 108 సార్లైనా సరే ఈ విధంగా అమ్మవారి యొక్క అద్భుతమైన మంత్రం అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత అనేటువంటి ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారందరికీ కూడా జీవితాంతం ఆయురారోగ్యాలు, ఆనంద క్షణాలు అనేటువంటివి ఆ తల్లి మిగులుస్తుందన్నమాట. అలాగే మనకున్నటువంటి ఏలినాటి శనిదోషము, అష్టమ శని దోషాలు కూడా పూర్తిగా నివృత్తి చేయబడతాయి. ఇలా రావి చెట్టు కింద దీపం వెలిగించటం అనేటువంటిది ఎంతో పుణ్యఫలాలని కలుగు చేస్తుంది. మన జీవితంలో తిరుగులేని అఖండ ఐశ్వర్యాన్ని, ధనాన్ని కూడా కలుగు చేస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అదృష్ట యోగాన్ని, అదృష్ట సమయాన్ని వినియోగించుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ చెట్టు దగ్గర ఉదయం పూట చేయలేకపోయాము, తర్వాత చూసాము అనుకున్న వారు సాయంత్రం వరకైనా కూడా సమయం ఉందండి. మనకి అమావాస్య సమయం తిథి అంటే ఆ సమయంలోపు ఎప్పుడైనా సరే సాయంత్రం వేళ అయినా కూడా వెళ్ళి ఆ రావి చెట్టు మొదట్లో ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. ఖచ్చితంగా ఆ గురుగ్రహం అనేది కలుగుతుంది. మీ అందరికీ కూడా అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.